అనే ఆలోచన కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది. తన బంధుమిత్రులకు కూడా ఇవ్వాలి, వాళ్ళను కూడా పైకి తీసుకురావాలి అనే ఆలోచన కూడా చాలా తక్కువ మందిలోనే ఉంటుంది. ఇక ప్రపంచం మొత్తానికి ఉపకారం చేయాలి, దేశం మొత్తానికి చేయాలనే భావన కూడా ఉండడం కష్టమే. కాబట్టి యజ్ఞం అంటే విశ్వానికే ఉపకారం చేయడము. మనము చూస్తున్న చూడనటువంటి, తెలిసిన తెలియనటువంటి, ప్రత్యక్షమైన పరోక్షమైన సమస్త లోకానికి, సమస్త ప్రాణులకు, సమస్త దేవతలకు ఆహుతులు సమర్పించడం, వారి యోగక్షేమాలను కోరుకోవడం. కాబట్టి ఇది చాలా సూక్ష్మమైన విశాలమైన ఆలోచన. కాబట్టి లోకంలో అందరూ యజ్ఞాన్ని చెయ్యలేరు అని చెప్పారు. చెయ్యడం పక్కన పెట్టండి, కనీసం పాల్గొనడం కూడా చేయలేరు అన్నమాట. పాల్గొనాలంటే కూడా వాళ్లకు బుద్ధి రాదు, ఆలోచన రాదు, సంస్కారం ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ వండుకోవడం, తినడం, దాచిపెట్టుకోవడం తప్ప వేరే ఆలోచనలు లేనటువంటి మనుషులకు గొప్ప ఆలోచనలు ఊహకు కూడా అందవు. అందుకని యజ్ఞము ఎవరు చేయలేరు అంటే శూద్రుడు యజ్ఞము చేయలేడు, దేవతా బుద్ధి ఉన్నవాడు మాత్రమే యజ్ఞము చేస్తాడు అని చెప్పారు. దేవతా బుద్ధి అంటే పది మంది మేలు కోరుకోవడము, వంద మందికి మంచి చేయడము, లక్షల మందికి ఉపకారం చేయడము, అది దేవతా బుద్ధి అంటారు. కనుక ఆ దేవతా బుద్ధి ఉన్న వ్యక్తి మాత్రమే ఎక్కడ పుట్టినా ఎటువంటి వాడైనా యజ్ఞాన్ని చేయగలుగుతాడు. కాబట్టి ఈనాడు మన లోకంలో మనుష్యులు, రాక్షసులు, పిశాచులు తీవ్రంగా ఉన్నారు, అధికంగా ఉన్నారు. దేవతలు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి యజ్ఞం అనేది జరగడం లేదు, విఘ్నం జరుగుతుంది, ఆటంకం జరుగుతుంది, అవరోధాలు కలుగుతున్నాయి తప్ప యజ్ఞ కార్యక్రమము చేసేవారు లేరు. చేస్తే సహకరించే వాళ్ళు కూడా అత్యంత అరుదుగా కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతటా ఆసురీ శక్తులు, దుష్ట శక్తులు విలయతాండవం చేస్తూ ఉన్నాయి. కేవలం తన పొట్ట నింపుకోవాలి, భోగ విలాసాల్లో తేలిపోవాలి, బతికిన నాలుగు రోజులు కూడా హాయిగా ఉండాలి అనేటటువంటి అత్యంత కింది స్థాయి ఆలోచనలు ఉన్న మనుషులే ఈనాడు మనకున్నారు. ఎందుకంటే చదువులు అలాగే ఉన్నాయి, పెంపకం అలాగే ఉంది, పెరిగినటువంటి వాతావరణం అలాగే ఉంది, చుట్టూ ఉన్న సమాజం అలాగే ఉంది, బంధువులు కూడా అలాగే ఉన్నారు. కాబట్టి మనుషులు చాలా నీచమైన ఆలోచన ధోరణికి అలవాటు పడిపోతున్నారు. ఆ అలవాటు పడ్డ ధోరణి నుంచి బయటికి రావడానికి చాలా విశేషమైన ప్రయత్నం చేయవలసి ఉంటుంది. మామూలు ప్రయత్నంతో బయటపడలేం. అందుకే మహర్షులు ఏం చెప్పారు, యజ్ఞం అనేది పెద్ద కష్టమైన పనేం కాదు, కానీ అటువంటి విశాలమైన ఆలోచన రావడము, సంస్కారం రావడం కష్టం. యజ్ఞం చేయాలంటే లక్షలేం ఖర్చు కావు, కోట్లేం ఖర్చు కావు, కానీ ఆ కొద్దిపాటి ద్రవ్యాన్ని కూడా పరోపకారం కోసము, అంటే ఈ ప్రపంచం మొత్తం యొక్క ఉన్నతి కోసం, ఉపకారం కోసం సమర్పించడం అనేది చాలా కష్టం అన్నమాట. అటువంటి విశాలమైన ఆలోచనను అందుకోవడము, తెలుసుకోవడము, అర్థం చేసుకోవడం కష్టము. అందుకే యజ్ఞంలో కష్టమేమీ లేదు. మనం హాయిగా కూర్చుంటున్నాము, స్వాహ అంటూ సమర్పిస్తున్నాం, బరువులు మోసేది లేదు, ఏమీ లేదు. మనము సంపాదించినటువంటి ద్రవ్యాన్ని, ధనాన్ని ఇక్కడ మంత్రపూర్వకంగా, శ్రద్ధాపూర్వకంగా ఆహుతిగా సమర్పిస్తున్నాము. కాబట్టి ఈ ఈ పని చేయడమే కష్టం అన్నమాట. ఇది త్యాగానికి, సమర్పణకు, దానానికి సంబంధించినటువంటి విషయం. కనుక మనుషుల్లో త్యాగ భావన లేదు, దాన భావన లేదు, సేవా భావన లేదు, సమర్పణ భావన అన్నీ తగ్గిపోయాయి అన్నమాట. ఉంటే గింటే తనకు, తన కుటుంబానికి, తన కులానికి తప్ప విశాలమైన దృక్కోణం లేదు. కాబట్టి ఈనాడు యజ్ఞయాగాది కార్యక్రమాలు తక్కువైపోయాయి. విగ్రహాలు పూజ చేయడము, జాతరలు చేసుకోవడము, బలి బలి అని పేరు మీద పశువులను, జంతువులను చంపడము, ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళ కడుపు కూడా నిండుతుంది. యజ్ఞము లోపల సమర్పించడమే ఉంటుంది, మనం తీసుకునేది ఏమి ఉండదు. అది ఎప్పుడు అంటే భగవంతుని వ్యవస్థ ద్వారా మనకు వస్తుంది. అది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ప్రత్యక్షంగానైతే మనం ఏమీ స్వీకరించం. కాబట్టి ఇటువంటి ఒక లోతైన, గంభీరమైన, సూక్ష్మమైన, విశాలమైన ఆలోచనను తెలుసుకోవడం చాలా కష్టం. కాబట్టి ఆ సంస్కారాలు తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆసురీ సంస్కారాల వల్ల మనుషులు దైవిక కర్మలు, యజ్ఞయాగాది కర్మలు చేయలేకపోతున్నారు. కనుక సత్సంగం చేయడం ద్వారా క్రమక్రమంగా ఆసురీ తత్వాలను దూరం చేసుకోవచ్చు. క్రమక్రమంగా, ఒక రోజులో అయ్యే పని కాదు. కనుక మనుషులు సమయాన్ని ఇవ్వడం లేదు, వారిలో అటువంటి జిజ్ఞాస కూడా లేదు. కాబట్టి ఎక్కడ చూసినా ప్రపంచం అంతా ఆసురీ శక్తులే. తిందాము, తాగుదాము, తందనాలు ఆడుదాము, మందిని ముంచుదాము, కాపురాలు కూల్చుదాము, కష్టపడొద్దు, ఎక్కువ శ్రమ చేయొద్దు, సోమరిపోతులుగా ఉందాము అనేటటువంటి ఆలోచన చేసే మగవాళ్ళు చాలా మంది మనకు కనిపిస్తున్నారు. ఆడవాళ్ళ సొమ్ము మీద ఆధారపడి బతుకుతున్న మగవాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. ఇది ఒక భయంకరమైన విష పరిణామము. కాబట్టి యజ్ఞము ద్వారా మాత్రమే మనుష్యుడు మనిషిగా మిగలగలుగుతాడు, దేవత కాగలుగుతాడు, మోక్షాన్ని, స్వర్గాన్ని, అన్ని సుఖాలను కూడా పొందగలుగుతాడు. యజ్ఞం అనేది త్యాగ భావన. ఎప్పుడైతే కుటుంబంలో, మనిషిలో, సమాజంలో త్యాగ భావన తగ్గిందో, భోగ భావన పెరిగిందో, అప్పుడు మరి ప్రపంచమంతా దుఃఖమయంగా, భయంకరంగా తయారైపోయింది. కాబట్టి సమస్త ప్రాణులు కూడా మనిషి యొక్క నడవడి వల్ల బాధపడుతున్నాయి. కనుక ఈ ప్రాణికోటి అన్నిటినీ హింసిస్తున్నాడు మనిషి. ఎందుకు అంటే స్వార్థంతో, భోగవాసనతో. అవన్నీ తొలగిపోవాలంటే యజ్ఞము చెయ్యాలి. యజ్ఞం చేస్తే గానీ ఆ రోగం కుదరదు.
కాబట్టి కాబట్టి ఆ రోగం కుదరాలంటే యజ్ఞం చేయాలి. కనుక ఇది జటిలమైనటువంటి ఒక పద్మవ్యూహంలాగా ఉంది. కనుక మనుష్యుడు చేసిన కర్మలకు ఫలాన్ని అనుభవించక తప్పదు. తెలిసి చేసినా తెలియక చేసినా ఫలితము అనుభవించడం మన చేతిలో లేదు. భగవంతుడు తప్పకుండా మెడలు వంచి అనుభవించేలా చేస్తాడు. కాబట్టి బుద్ధిమంతులు దూరదృష్టితోటి ఇప్పటి సుఖానికి ఆశపడకుండా భవిష్యత్తును, రాబోయే జన్మలను దృష్టి పెట్టుకొని త్యాగభావాన్ని అలాగే సమర్పణ భావాన్ని పెంపొందించుకుంటారు. వాళ్ళు ప్రత్యక్ష సుఖాల కంటే పరోక్షమైనటువంటి వేదాలు శాస్త్రాలు చెప్పినటువంటి ఆ సుఖాలకు ప్రాధాన్యం ఇస్తారు. కాబట్టి ఇటువంటి ధర్మకార్యాలు చేయాలంటే మనం రెండు మూడు పూటలు తినేది మానేసుకొని ఒక పూట తిని మిగిలించుకొని కూడా చేయొచ్చు. ప్రతి పేదవాడు కూడా చేయొచ్చు. పేదవాడు చేయలేరు అని ఏమీ లేదు. భావన కావాలి, ఆలోచన రావాలి. వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి కూడా యజ్ఞం చేయగలుగుతాడు. తన పొట్ట తిండి తగ్గించుకుంటే, ఆ బుర్ర పెంచుకోవడం తగ్గించుకుంటే, ఆ బుద్ధి పనిచేస్తే తప్పకుండా ప్రతి మనిషి చేయగలుగుతాడు. చేయలేనంత కష్టమేమీ లేదు. కనుక ఆలోచనలను మార్చుకోవాలి, గుణాలను మార్చుకోవాలి, లక్షణాలను మార్చుకోవాలి. అప్పుడు తప్పకుండా ప్రతి మనిషి కూడా ఇటువంటి దైవ కార్యాన్ని చేయగలుగుతాడు. కాబట్టి మనము ఈరోజు ఈ కార్యక్రమం చేశాము అంటే దాని వెనక మరి ఎంతో ఆలోచన, ఎన్నో ఎన్నో రోజుల నుంచి అనుకున్నటువంటి ఒక ఆ ఆలోచన ఉంది కాబట్టి మనం చేయగలిగాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే క్రమంగా దారి చూపిస్తాడు భగవంతుడు. అసలు ఆలోచించే అవసరమే లేదు, ఎందుకు మనకు ఇవన్నీ మనం చేయకూడదు, మన కులంలో లేదు, మన వంశంలో లేదు, మన ప్రాంతంలో లేదు, ఇటువంటి యజ్ఞయాగాది కర్మలు అనవసరము అని ఆలోచిస్తూ ఉంటారు మనుషులు. అందుకని వాళ్ళు ఎప్పుడు చేయలేకపోతారు. కనుక విరుద్ధమైన ఆలోచనలు చేయకుండా సానుకూలమైన ఆలోచనలు చేస్తేనే యజ్ఞాన్ని మనం చేయగలుగుతాము. కాబట్టి దేవతల మార్గంలో నడవాలంటే కష్టమేమీ లేదు. ఆలోచన ఒక్కటి మారాలి, సంస్కారం మారాలి, అంతే, అంతకు మించి ఏమీ లేదు. అందుకోసమే యజ్ఞము ద్వారా మనము త్యాగ భావన నేర్చుకుంటున్నాము, సంస్కారాన్ని కూడా పొందుతున్నాము. కనుక ఇది భారతదేశం యొక్క పరంపర. తిని తాగు తందనాలాడు అనేది విదేశీయుల యొక్క సంప్రదాయం. ఆ విదేశీ సంప్రదాయాన్ని పట్టుకొని నాడు అందరూ కూడా రోగగ్రస్తులైపోతున్నారు, అశాంతియుక్తమైపోతున్నారు, అధర్మ పరులైపోతున్నారు తప్ప ఎవరూ కూడా మానవ జన్మను సఫలం చేసుకునే ఆలోచన చేయడం లేదు. కాబట్టి మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాము. దైవ అనుగ్రహం వల్ల అనేక ఆటంకాలు దాటుకొని ఈరోజు చేసుకున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని చేసుకున్నటువంటి మన శాంతి శివతేజ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి. ఆయనకు భగవంతుడు సరైనటువంటి మార్గదర్శనం చేయాలని మనం కోరుకుందాం.
ఓం శతం జీవా శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సవితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః. ఓం మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.